తొలి ఏకాదశి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, అలాగే పేలాల పిండి వచ్చేసి దేంతో చేశాను, అలాగే తొలి ఏకాదశి రోజు మా అబ్బాయికి అయితే కనుక Taekwondobelt change exam ఉందన్నమాట. దానికి సంబంధించిన వీడియో ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి వీడియో మొత్తం ఒకసారి కంప్లీట్గా చూడండి. తొలి ఏకాదశి అంటే మార్నింగ్ లేచి పూజ చేసుకోవాలి అంటే ఆ రోజే పేలాల పిండి చేసుకోవాలంటే కష్టం కాబట్టి నేనైతే పేలాల పిండి ముందు రోజే చేస్తున్నాను. ఆ ముందు రోజు కూడా వచ్చి చాలామంది వచ్చేసి జొన్నలతో చేస్తారు. జొన్నలతో అంటే జొన్నలు నానబెట్టాలి, ఉడకబెట్టాలి, వాటిని ఆరబెట్టాలి, కొంచెం పని ఉంటుంది, నీట్గా ఆరాలి. అసలే చల్లగా ఉంది, జొన్నలు అయితే ఆరవేమో అనిపించేసి నేనైతే కనుక మొక్కజొన్నలతోటి పేలాల పిండి చేస్తున్నాను. ఇవైతే చాలా బాగా వచ్చాయండి మొక్కజొన్నలు అయితే కనుక, అసలు ఏం వేస్ట్ కాలేదు, ఎక్కువగా అయితే చాలా బాగున్నాయి. స్వీట్ కోసం కాబట్టి నెయ్యి వేసి పేలాల పిండి కోసం అని చెప్పేసి పాప్కార్న్ అనేది నెయ్యి వేసి చేశాను. ఎందుకంటే నార్మల్గా అయితే ఆయిల్ వేసి పాప్కార్న్ చేసుకుంటాం కదా, దీనికి వచ్చేసి నేను ఆయిల్ వేయకుండా నెయ్యి అయితే యూజ్ చేశాను అనమాట. అలాగే ఈ మొక్కజొన్న విత్తనాలు అయితే మాత్రం నేను బిగ్ బాస్కెట్లో బుక్ చేసుకున్నాను. ఇవైతే చాలా బాగా వచ్చాయి. ఒక్కోసారి షాప్లో కూడా కొంటూ ఉంటాను, అవి కూడా బాగా వస్తున్నాయి. కాకపోతే కనుక మనం తీసుకునే గిన్నె చాలా బాగా మందంగా ఉండాలి, అలాగే వేడి వచ్చేలాగా వెయిట్ చేసి నిదానంగా వేసుకోవాలన్నమాట. స్టవ్ వచ్చేసి హైలో పెట్టేసి గిన్నె పలచగా ఉంటే మాత్రం ఈ పాప్కార్న్ రావు, మాడిపోతాయి అన్నమాట. నేను ఈ విధంగా పాప్కార్న్ చేసుకున్న తర్వాత ఆ పాప్కార్న్ అయితే ఫస్ట్ మిక్సీలో వేసి చక్కగా పౌడర్ చేసుకున్నాను. చూడండి, పౌడర్ అయితే ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బెల్లాన్ని కూడా ఫస్ట్ అయితే మిక్సీలో వేసి పౌడర్ చేసేసి తర్వాత ముందుగానే మొక్కజొన్న పిండి ఉంది కదా, ఈ పిండితోటి బెల్లం కొద్దిగా కలిపి గ్రైండ్ చేశాను. ఎందుకంటే బాగా మిక్స్ అయిపోతుందని చెప్పేసి. చూస్తున్నారు కదా, బెల్లం వేసి మిక్సీ చేశాక కలర్ అయితే చేంజ్ అయ్యింది కదా, బెల్లం వేసామంటే ఇదైతే బెల్లం వేయకుండా ఉన్నది. అలా కొద్ది కొద్ది కలుపుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాను. లడ్డు వస్తుందేమో కొన్ని రోజులు పెట్టచ్చు కదా మా అబ్బాయికి అని చెప్పి ట్రై చేశాను. నెయ్యి వేస్తే కానీ లడ్డు వచ్చేటట్లేదు. మా అబ్బాయి నెయ్యి అయితే ఎక్కువగా తినడు. అసలే పాప్కార్న్ చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసాను కాబట్టి ఇంకో వద్దులే లడ్డు సరిగా రావట్లేదు, నెయ్యి వేస్తే మళ్ళీ తినడం అని చెప్పేసి మామూలుగా పేలాల పిండి లాగానే పక్కన పెట్టేసాను. నెయ్యి వేస్తే ఎక్కువ తినడండి మా అబ్బాయి అయితే. ఇలా నెయ్యి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. కొంతమంది పిల్లలేమో నెయ్యి లేకుంటే మేము అన్నం తినము, మాకు నెయ్యి కావాలి అనే పిల్లలు చాలామంది ఉన్నారు. ఇలా నెయ్యి వద్దనే పిల్లలు మాత్రం చాలా తక్కువే ఉంటారు అనుకుంటాను. మా అబ్బాయికి అయితే అసలు నెయ్యి అంటే అసలు పడదనమాట. అందుకని చెప్పి పేలాల పిండిలాగా చేసేసాను. పేలాల పిండి అయితే తిన్నాడు, బాగుంది. పాప్కార్న్ కూడా తిన్నాడు. ఇది తొలి ఏకాదశికి ముందు రోజే చేసుకున్నాను నేను. తర్వాత నెక్స్ట్ డే తొలి ఏకాదశి రోజు అనమాట. మా అబ్బాయికి వచ్చేసి Taekwondobelt change exam ఉందన్నమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ మా అబ్బాయికి చకచక స్నానం చేయించేసి మా అబ్బాయికి టిఫిన్ తినిపించేసి నేను ఇంట్లో సింపుల్గా పూజ చేసేసుకొని అక్కడికి వెళ్ళి మా అబ్బాయిని అయితే వదిలిపెట్టేసి మళ్ళీ 12కి రమ్మన్నారు. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేసుకున్నాను కాబట్టి సింపుల్గా అయితే ఒకసారి వీడియో తీద్దామని చెప్పి ఇలా వీడియో తీసాను. ఇక దేవుడికి ప్రసాదంగా అయితే మాత్రం పేలాల పిండి మాత్రమే పెట్టి పండ్లు పూలతోటి అందంగా దేవుళ్ళకి అలంకరించేసి అలాగే పండ్లు పెట్టానన్నమాట. నేను దేవుడికైతే కన్నా పూజ గదిలో ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇక్కడ వచ్చేసి బాల్కనీలో తులసమ్మ అన్నమాట. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. పూజ గది అలాగే తులసమ్మ తర్వాత మా ఇంట్లో నేను శ్రీకృష్ణుడు గణపతిని అయితే అక్కడ కూడా పూలు పెట్టి రోజైతే పూలు అయితే పెడతాము. పూజ అనేది కాకోకుండా మామూలుగా డైలీ ఇక్కడ ఉన్న తాబేలు, కృష్ణుడు, అలాగే వెనకాల వచ్చేసి గోమాత, అలాగే గణపతి అన్నమాట. ఇక్కడ కూడా పూలు పెట్టేసి దండం పెట్టుకొని తొలి ఏకాదశి అంటేనే ఇంకా కృష్ణుడు కూడా కదా, అందుకని చెప్పి పేలాల పిండి అయితే కనుక ఇక్కడ కూడా పెట్టాను. అంతే, డైలీ అయితే కనుక ఇక్కడేమి దీపారాధన అట్లేం కాదు, జస్ట్ విగ్రహాలకు వచ్చేసి పూలు పెట్టేసి దండం పెట్టుకోవడం అనమాట. పిల్లలకు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు కాబట్టి మంచిది అని చెప్పేసి హాల్లో అయితే పెట్టాను. అక్కడ తాబేలను చూశారు కదా, ప్రతిరోజు తాబేలు శ్రీకృష్ణునికి పూజ చేస్తున్నట్టు ఒక పువ్వు అయితే పెడతానమాట. తాబేలే పెడుతున్నట్టు ఆ విధంగా పెట్టుకోవడం డైలీ ఒక ఆనందం అనమాట. అక్కడైతే రోజు అలా పూలతోటి అయితే అలంకరించుతూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను 11:30కి అయితే మళ్ళీ టైకాండో క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడైతే ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది. సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మళ్ళీ కొన్ని, అలాగే వీడియోస్ పెట్టి కొన్ని చూపించారు. తర్వాత వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క బెల్ట్ ఉంటుంది కదా, అది ఏరోరి ఏ బెల్ట్, ఎల్లోనా, గ్రీనా, బ్లూనా, రెడ్డా, బ్లాకా అని చెప్పి ఇంకా వాళ్ళకి పేర్లన్నీ సర్టిఫికేట్స్ మీద పేర్లు రాసుకొని అందరికైతే బెల్ట్ అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ మా అబ్బాయి ఉన్నాడు, అందుకని చెప్పి ఇందాక దూరంగా ఉన్నాను. మా అబ్బాయికి బెల్ట్ ఇచ్చే టైంకి దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాను.
Harshit, Harshit. Joshvika, Joshvika.
చూసారు కదా, వైట్ బెల్ట్ నుంచి మా అబ్బాయి అయితే ఎల్లో బెల్ట్కి వచ్చాడు. ఇంకా అక్కడ లైన్ లేక రాగానే మళ్ళీ ఒకసారి సర్టిఫికేట్ అయితే చూసుకుంటున్నాడు, ఏమని రాశారా అని చెప్పి. ఎల్లో బెల్ట్ వచ్చింది అనగానే మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఇంకా ఎక్కువ చేయిస్తారు కదా, ఇంకా చేయాలి అనేది బాగా ఇంట్రెస్ట్ అనమాట. టైకాన్ అంటే చాలా చాలా ఇష్టము, అందుకే బాగా ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనమాట బెల్ట్ చేంజ్ అయ్యింది అనేసరికి.
అందరికీ సర్టిఫికేట్స్, బెల్ట్స్ ఇచ్చేసిన తర్వాత సార్ వాళ్ళతోటి మళ్ళీ ఒక గ్రూప్ ఫోటో అయితే దిగారనమాట. అందులోను కూడా అందరికీ ఏజ్ ప్రకారం ఫస్ట్ పిలుస్తున్నారు. అందరూ చక్కగా వెళ్ళి లైన్లో నుడుకొని ఒక గ్రూప్ ఫోటో దిగి, అలాగే చిన్న వీడియో క్లిప్ కూడా వీడియో తీశానమాట. ఏజ్ ప్రకారము అలాగే అమ్మాయిల్ని అబ్బాయిల్ని అందరినీ చక్కగా పిలిచి లైన్గా నీట్గా చక్కగా కూర్చోబెట్టి పిల్లలతోటి అయితే ఒక గ్రూప్ ఫోటో అయితే తీశారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. పిల్లలకి ఇవన్నీ స్వీట్ మెమోరీసే కదా, చాలా బాగుంటుంది. పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూసుకుంటే, ఓహో నేను చిన్నప్పుడు ఇలా ఉన్నాను, నేను ఇది నేర్చుకున్నాను, నేర్చుకున్న టైంలో నేను ఇలా ఉన్నాను అనేది గుర్తుగా ఉంటుందని చెప్పి నేనైతే video తీశాను.
Show your faces. Certificate, keep it down, keep it down. Okay, see. One, two, left hand open, left hand straight face. Say Soma Sweet Taekwondo. Okay. One, two, three. No, big, big. Go! What you want to perform in competition? Kyorugi or Poomsae? Poomsae. Next, fighting. Clap. Say it, say it. Okay.
తొలి ఏకాదశి రోజు మా అబ్బాయికి బెల్ట్ వచ్చింది.
Go first to the, not everyone, only full 9 years.
అది belt change Happy అనిపించింది. మా అబ్బాయి కూడా ఫుల్ హ్యాపీ. ఆ రోజు yellow Belt వచ్చేసింది నాకు అని చెప్పేసి ఇంటికి రాగానే ఫుల్ హ్యాపీ అనమాట.
Vidisha, go. Joshi, go. Anish.
ఇంటికి రావడానికి
No, no, you can't do it.
నాకు పెట్టుకోలేదు, అందరూ ఉన్నారు ఇంటికి దిగ్గానే చక్కగా వైట్ బెల్ట్ నా చేతికి ఇచ్చేసి జాగ్రత్తగా పెట్టి వైట్ బెల్ట్ని అని చెప్పి ఎల్లో బెల్ట్ పెట్టుకొని ఇంటికి వస్తున్నాడు అనమాట.
Chaitanya.
చూస్తున్నారు కదా బైక్ దగ్గర. ఇంటికి వచ్చాక పెట్టుకోనా అంటే లేదు, అక్కడే పెట్టేసుకుంటున్నాడు అనమాట ఎల్లో బెల్ట్. నేను ఇలా ఎల్లో బెల్ట్ పెట్టుకొని ఇంటికి వస్తాను అని చెప్పేసి సర్టిఫికెట్ వైట్ బెల్ట్ అయితే బ్యాగ్లో పెట్టేసాను అనమాట. అలా ఇంటికి వచ్చేసాము. ఇది నెక్స్ట్ వచ్చేసి మండే రోజుగా టైకాండో క్లాస్ ఉందన్నమాట. ఎల్లో బెల్ట్ పెట్టుకునేప్పుడు మా అబ్బాయి ఫేస్లో ఆనందం అనమాట. ఎల్లో బెల్ట్ వచ్చేసింది, ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాను ఎల్లో బెల్ట్ వచ్చిన తర్వాత అని చెప్పేసి అందుకే ఒక చిన్న బిట్ అయితే వీడియో తీశాను. ఈ వీడియో మా తొలి ఏకాదశి వీడియో. అలాగే తొలి ఏకాదశి రోజు మా అబ్బాయికి బెల్ట్ చేంజ్ అయింది కాబట్టి ఈ టైకాండో వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all. VHR @Telugu vlogs.